chicken తింటుంటే చనిపోతున్నారు, chicken తింటుంటే డిసీజ్ వస్తుంది, లేదంటే ఏదో ఒక వ్యాధి వస్తుందని వింటున్నాం. బట్ జిమ్ ట్రైనర్స్ కానీ మీలో న్యూట్రిషన్స్ కానీ ఏమంటారంటే మీట్ ఎక్కువ తీసుకోవాలి అంటే ఒక మోతాదులో తీసుకోవాలి, మంచిది అది కూడా మన health కి అంటుంటారు.
Right
ఇప్పుడు ఏది నమ్మాలి?
right, good question అండి. చాలామంది కొన్ని ఫుడ్ ఇంటాలరెన్సెస్ అని ఉంటాయి. అది chicken అవ్వచ్చు, ఎగ్ అవ్వచ్చు, లిటిల్ బిట్ ఆనియన్స్ అవ్వచ్చు, గార్లిక్ అవ్వచ్చు, వంకాయ అవ్వచ్చు, బీరకాయలు అవ్వచ్చు, ఎనీథింగ్. ఫుడ్ టాలరెన్స్ అనేది మనకి ఒక లెవెల్ వరకే ఉంటుంది. ఇంటాలరెన్స్ అంటే ఆ లెవెల్, ఆ పరిధి మించి మనకి పడనప్పుడు ఫుడ్ ఇంటాలరెన్స్ అంటాం. So for example lactose intolerance అంటారు, అంటే పాలు చాలామందికి పడవు.
అవును.
సో లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే అర్థం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఎలా వస్తాయి వాళ్ళకి సిమ్టమ్స్ అంటే, అసలు మిల్క్ చూస్తేనే వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ ఎవర్షన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆ స్మెల్ చూస్తేనే ఇక్కడి నుంచి వాళ్ళకి వామిటింగ్స్ అయిపోతాయి. కొంతమందికి ఆ మిల్క్ కన్జ్యూమ్ చేసినప్పుడు 10 ml consume చేశారనుకోండి, వాళ్ళకి ఏం అవ్వకపోవచ్చు. 11 ml consume చేస్తే వాళ్ళకి ఎలర్జీ రావడం, లేకపోతే గ్యాస్ట్రిక్ ఇష్యూ రావడం, బ్లోటింగ్ రావడం, ఇవన్నీ జరగచ్చు.
అవును.
సో ఆ ఇంటాలరెన్స్ లిమిట్ అనమాట. సో మన ప్రతి ఒక్కరికి ఒక ఇంటాలరెన్స్ లిమిట్, టాలరెన్స్ లిమిట్ ఉంటుంది.
ఓకే.
అది దాటినప్పుడు ఇష్యూస్ క్రియేట్ అవుతాయి. అలానే ఫుడ్ ఎలర్జీ, అది మన బాడీలోకి వెళ్ళిన వెంటనే ఎలర్జీ క్రియేట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ వంకాయ కొంతమందికి ఎలర్జీ క్రియేట్ చేస్తుంది, పొట్లకాయ కొంతమందికి ఎలర్జీ క్రియేట్ చేస్తుంది, మష్రూమ్స్, షెల్ ఫిష్, ఫిష్ లేకపోతే ప్రాన్స్.
అవును.
సో ఫుడ్ ఎలర్జీ అంటాం. సో తిన్న వెంటనే కళ్ళు నోరు వాచిపోవడం, లేకపోతే లంగ్స్ బాగా ఇన్ఫ్లమేషన్ అయిపోయి ఆస్తమాలా క్రియేట్ అయిపోవడం, ఊపిరి ఆడకపోవడం, ఇవన్నీ చాలా డిఫరెంట్ సార్ట్ ఆఫ్ కేసెస్ చూస్తాం అనమాట. అయితే అలాంటి అనుమానాలు ఉన్నవాళ్ళు, లేకపోతే ఆస్తమా కేసెస్ ఉన్నవాళ్ళు, ఎలర్జీస్ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎప్పుడు కూడా food allergy or food intolerance test అని ఒకటి ఉంటుంది. అది చేసుకోవడం వల్ల వాళ్ళకి ఉపయోగం ఏంటి అంటే, ఒక లిస్ట్ ఆఫ్ ఫ్యాక్టర్స్, అంటే ఈ ఫుడ్స్ మీకు పడవు, ఇవి తినొద్దు అని చెప్పి మనకు ఒక లిస్ట్ వచ్చేస్తుంది. ఆ లిస్ట్ ఆఫ్ ఫుడ్స్ని మనం తిని తినకుండా చూసుకుని, మనం ఏవైతే పరిధిలో ఉంటాయో వాటిని తినగలిగే లెవెల్స్ వాటికి ఏవైతే ఉంటాయో అవి కూడా వస్తాయి అనమాట. వాటికి మాత్రమే తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ chicken అండి. సో chicken తింటే చనిపోవడం అనేది జరిగేది కూడా చాలా అవకాశాలు ఏంటంటే, chicken కనుక ఎక్స్పోజ్ అయితే కంటామినేషన్ అంటాం అనమాట. సో ఫుడ్ కంటామినేషన్ అంటాం. ఈ ఫుడ్ కంటామినేషన్లో బ్యాక్టీరియా అవ్వచ్చు, ఫంగస్ అవ్వచ్చు, లేకపోతే అదర్ మైక్రో ఆర్గానిజమ్స్ ఏమైనా ఉండటం అందులో. సో వీటి అవకాశాల వల్ల, అంటే అది తయారు చేస్తున్న ప్లేస్లో ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు. ఎందుకంటే తయారు చేసే కిచెన్లో ఎనీ కిచెన్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా, ఎంత హైజీన్గా ఉంచుకున్నా, ఒక క్లైమేట్లో ఖచ్చితంగా ఇంట్లో కాక్రోచెస్ కానీ అవి ఏదో రకంగా ఎంటర్ అవుతూ ఉంటాయి.
అవును.
సో మనం ఆ ఎంటర్ అయిన పెస్ట్స్ని పెస్ట్ కంట్రోల్ చేసుకుంటూ మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సో ఎప్పుడు కూడా ఫుడ్ని ఎప్పుడు ఎయిర్కి ఎక్స్పోజ్ చేస్తూ, ఓపెన్గా ఎక్స్పోజ్ చేస్తూ పెట్టుకోవాలి. వాటిపైన లిడ్స్ పెట్టుకోవాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఫ్రూట్స్ ఉంటాయి, మనం ఫ్రూట్స్ తెచ్చుకుని అలానే టేబుల్ మీద పెట్టుకుంటాం.
అవును.
కానీ దానిపైన మనం ఒక నెట్ లాంటిది, ఒక క్యాప్ లాంటిది పెట్టుకోవడం కానీ, మూత లాంటిది, లిడ్ లాంటిది పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి.
రైట్.
Because ఒక ఈగ కానీ ఒక మస్కిటో కానీ వచ్చి దాని మీద వాలి, ఎక్కడో వాలి మళ్ళీ దాని మీద వచ్చి దాని మీద పడి మనం తెలియకుండా కడిగిందే కదా, ఫ్రెష్దే కదా అని చెప్పి నోట్లో పెట్టుకున్నా కూడా మనకి ఫుడ్ కంటామినేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
రియల్లీ.
సో ఎంత ఇంట్లో ఫుడ్ తిన్నా కూడా మనకి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అది chicken ఒకటే కాదండి. సో ఎవరికన్నా chicken ప్రోటీన్ పడకపోయినా, మీట్ సరిగ్గా పడకపోయినా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. పరిధిలో ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది బాడీ బిల్డింగ్ చేయడానికి చాలామంది ఏం చేస్తారంటే ఎక్సెసివ్గా ప్రోటీన్ తినేయడము, డైలీ chicken తినేయడం, దానివల్ల కూడా చాలామందికి ఎవర్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును. ఓకే.
ఫుడ్ ఇంటాలరెన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. సో బాడీకి కొంత అరుగుదల ఉంటుంది డైజెస్టివ్ సిస్టంలో. ఈ డైజెస్టివ్ సిస్టమ్ కనుక మనం ఇబ్బంది పెడితే ఆ తీసుకున్న chicken ప్రోటీన్ కానీ లేకపోతే మటన్ ప్రోటీన్ కానీ any protein, egg, even egg మనకి బాడీలో బ్లోటింగ్ క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. లేదా చాలా ఇబ్బంది, ఎనీ గట్ ఇష్యూస్ కానీ డైజెస్టివ్ సిస్టమ్ ఇష్యూస్ కానీ క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి.
రైట్.
మన పరిధి మనం తెలుసుకుని దాని నుంచి మనం స్లో స్లోగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ బాడీ బిల్డింగ్ చేసేయాలి కాబట్టి ఇవాళ ఫస్ట్ డే నుంచి నేను ఎంత వెయిట్ ఉన్నానో అంత గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ తీసేసుకోవాలని చెప్పి ఆ అన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవడం చేయడం స్టార్ట్ చేస్తుంటారు. సో దీనివల్ల మా దగ్గర చాలామంది వస్తుంటారు GYM కి వెళ్ళే వాళ్ళు, సార్ బ్లోటింగ్ ఉంటుంది, చాలా కాన్స్టిపేషన్ ఉంటుంది, చాలా పొట్టలో నొప్పి వస్తుంది, ఇలాంటి కంప్లైంట్స్తో వస్తుంటారు.
అవును.
సో వాళ్ళకి మీరు స్లోగా పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పి మేము సజెస్ట్ చేస్తుంటాం.